అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, దేవుడు మీ ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఈ పది సంకేతాలు మీకు కనిపిస్తాయి. ఎందుకంటే దేవుడు మీకు ఏదో చెప్పబోతున్నారని అర్థం. అందరూ దేవుణ్ణి పూజిస్తారు. భక్తిపూర్వకంగా దేవుణ్ణి పూజిస్తే దేవతలు మీ కుటుంబాన్ని రక్షిస్తారు. మీ ఇంటిపై దేవుని అనుగ్రహం ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. మన ఇంట్లో మనకి తెలియకుండానే కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఇక అవి మీకు కూడా ఇంట్లో కనిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా భగవంతుడు ఉన్నట్లే. ఇక మీరు ఎంతో అదృష్టవంతులని, త్వరలోనే ఐశ్వర్యవంతులు కాబోతున్నారని అర్థం. ఇక మీ ఇంట్లో దేవతలు ఉంటే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చాలామంది ఇళ్లలో అకస్మాత్తుగా మంచి సువాసన వస్తుంటుంది. పక్కింట్లో నుండి ఈ సువాసనలు వస్తున్నాయిలే అని మనం అనుకుంటాము, కానీ అది పెద్ద తప్పు. మీ ఇంట్లో అకస్మాత్తుగా పుష్పాల సువాసనలు అలానే చందనం సువాసనలు వస్తే దేవుని శక్తి మీ ఇంట్లో ఉందని అర్థం. మీ చుట్టూ దేవతలు ఉన్నారని అర్థం. అలానే దీపం వెలిగించే సమయంలో దీపంలో ఉండే ఒత్తి పూర్తిగా కాలి బూడిదగా మారితే అది చాలా శుభసూచకం. దీపం ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజలను దేవుడు స్వీకరించాడని, మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, మీ పనుల్లో విజయాలు రాబోతున్నాయని అర్థం. కానీ దీపంలోని ఒత్తులు సగమే కాలి త్వరగా కొండెక్కితే మీ ఇంటికి అంత మంచిది కాదు. అలానే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుని పటాల నుండి పూలు రాలితే చాలా మంచిది. దేవుని పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజ దేవునికి చేరుతుందని అర్థం. ఇక వాస్తు ప్రకారం మన పూజ గది ఎంతో పవిత్రమైనది. పూజ గదిలోని దేవతలు సంచరిస్తూ ఉంటారు. అయితే మీ పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు మీరు వెలిగించిన దీపం చాలా ప్రకాశవంతంగా నిలకడగా మండుతుంటే అది చాలా శుభసూచకం. ప్రకాశవంతంగా దీపం వెలిగితే మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని సంకేతం. ఇక చాలామందికి రాత్రి కలలు వస్తూ ఉంటాయి. మీ కలలో దేవతలు కనిపిస్తే అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలానే దేవాలయాలు కనిపించడం, పుణ్యనదులు ఇలాంటి మంచి కలలు వస్తే ఇక మీ కష్టకాలం తీరిపోయి మంచి రోజులు రాబోతున్నాయని, ఆ దేవతలు మీ కుటుంబాన్ని ఆశీర్వదించారని సంకేతం. ఇక ఇంట్లో దీపం వెలిగించేటప్పుడు దేవుడికి పుష్పాలు సమర్పిస్తాము. దేవుడికి సమర్పించిన పుష్పాలు వాడిపోకుండా తాజాగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తులు ఉన్నాయని అర్థం. అయితే వాడిపోయిన పుష్పాలు మాత్రం పూజ గదిలో ఉంచకండి. పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే మీ ఇంట్లో నుండి దేవతలు వెళ్ళిపోతారు. అలానే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి హారతి సమర్పించేటప్పుడు దేవతలు నవ్వినట్లుగా కనిపిస్తే మీ పూజ గదిలో దేవుడు ఉన్నాడని, ఇక మీకు రాజయోగం పట్టబోతుందని సంకేతం. ఇక ఇంట్లో అద్దం పగిలితే ఏదో చెడు జరగబోతుందని నమ్మకం. కానీ మీ ఇంట్లో అద్దం పగిలితే ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి దేవతలు రాబోతున్నారని సంకేతం. ఇక పగిలిన అద్దాన్ని వెంటనే బయటపడేయాలి. పగిలిన అద్దాలను ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికీ మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. ఇక ఇల్లంతా దుష్టశక్తులతో నిండిపోతుంది. చాలామంది ఇళ్లలో బల్లులు తిరుగుతూ ఉంటాయి. అయితే పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని, మీ ఇంటికి డబ్బు రాబోతుందని అర్థం. బల్లి సాక్షాత్తు Lakshmi స్వరూపం కాబట్టి ఇంట్లో బల్లులు కనిపిస్తే శుభసూచకమే.
ఇక మన అరచేతిలో లక్ష్మీదేవి నివసిస్తుందట. అయితే మీ కుడి అరచేతిలో ఉన్నట్టుండి దురద మొదలైతే విపరీతమైన ధనలాభం. ఇక అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం లేవగానే మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవిని స్మరించుకోండి. డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇక మీ ఎడమ చేతిలో దురద మొదలైతే ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. అలానే దేవుని పటాలకు పెట్టిన కుంకుమ బొట్లు చెక్కు చెదరకుండా స్పష్టంగా ఉంటే అది శుభ సంకేతం. కుంకుమ పార్వతీదేవి స్వరూపం కాబట్టి మీ ఇంటిపై పార్వతీదేవి అనుగ్రహం ఉందని గుర్తుపెట్టుకోండి. ఇక ఇంట్లోకి అకస్మాత్తుగా పక్షులు వస్తే ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని. ఇక పక్షులకు అలానే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మనకు కనిపించని దైవశక్తులు పక్షులు ముందుగానే గ్రహించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కాబట్టి ఇంట్లోకి పక్షులు వస్తే వాటిని బయటకు పంపించకండి. కాసేపు తర్వాతే ఆ పక్షులు బయటకు వెళ్ళిపోతాయి. అదేవిధంగా గంట శబ్దం వినిపిస్తే చాలా శుభసూచకం. ఇక ఉదయాన్నే మీకు గంట శబ్దం వినిపిస్తే మీకు మంచి జరగబోతుందని అర్థం. అలానే శంఖం శబ్దాలు వినిపించినా మీ ఇంట్లో దైవశక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇక మన ఇంట్లోకి పిల్లి రావడం లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం. మీ ఇంట్లోకి పిల్లి వచ్చి మీ చుట్టూ తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం. ముఖ్యంగా తెల్ల పిల్లి మీ ఇంట్లోకి వస్తే మీకు అదృష్టం పట్టబోతుంది. అలానే అకస్మాత్తుగా డబ్బులు దొరికితే అది కూడా అదృష్టానికి సంకేతం. రోడ్డు పైన డబ్బులు దొరికితే ఎవరో పడేస్తున్నారని అనుకోకుండా ఆ డబ్బును తీసుకుని ఎవరైనా పేదలకి దానం చేయండి. మీకు దొరికిన డబ్బుని దానం చేస్తే లక్ష్మీదేవి స్వయంగా మీ చేతులకు మీ చేతులతో పేదలకు దానం చేయించి పుణ్య ఫలితాన్ని ప్రసాదించబోతుందని అర్థం. అలానే మీ ఇంట్లోకి కోతులు రావడం చాలా శుభకరం. ఇంటికి కోతులు వచ్చి ఆహారం తింటే హనుమంతుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉందని అర్థం. ఇక ఇంటికి వచ్చిన కోతుల్ని తరమకుండా వాటికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. పాలు Lakshmi స్వరూపం. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. మీరు చూస్తూ ఉండగానే వంటగదిలో పాలు పొంగిపోతే ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. సో విన్నారు కదండి, వీటిలో ఏ ఒక్కటి జరిగినా సరే ఖచ్చితంగా మీ ఇంట్లో దేవతలు కనిపిస్తున్నారు అని. మరి ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.